వస్తాను
ఓయమ్మలారా, మళ్ళీ వస్తాను ఓ చెల్లెల్లారా.
పోయిన పోకడ పోతుంటే వచ్చేలా కడ రాకుంటే
పోయిన పోకడ బాగుంటే వచ్చేలా కడరాకుంటే
నవ్వుతో నన్ను పంపించండి, మీ నవ్వుతో
నన్ను పంపించండి.
చక్కనైన మహాద్వారి చల్లగా నన్ను
మళ్ళీ వస్తాను ఓయమ్మలారా, మళ్ళీ వస్తాను ఓ చెల్లెల్లారా.
వెళ్ళి వెళ్ళి రావమ్మ బంగారు బొమ్మ, మళ్ళీ రావమ్మ మా తిరుపతమ్మ. అమ్మ తల్లి కదిలింది.
ఆహా.
ఆనాటి కాలంలో మొదటిసారిగా వెళ్ళే కోడల మేనలు తీసుకువెళ్తారట.
ఆ. ఏ విధంగా?
రజకులు చల్లని వాళ్ళు.
ఆ ఆ
అందుకే అసలు రజకు ఏరి రజకులు
ఆ ఉన్నారు.
ఓ పోతున్నా, ఎక్కడున్నారు మీరు? కోటశ్రమ, ఈ కోటశ్రమ ఏడు చేసే
కొట్టుకోవటం
అనుకున్నా మరి. అయినా రజకులు లేదా అమ్మవారి పాలకి ఎవరు తీసుకెళ్తారు
ఏందన్నా మరి మేము లేకపోతే ఎట్టా?
అసలు? మీ నువ్వు ఒక్కడైనా ఈ ఊళ్ళో మీ వాళ్ళు ఎవరన్నా
నేను ఒక్కన్నా సాకలో లేనిది ఊరుంది అసలు?
ఒర్రెవరు ఏలేసేవాడని సినిమా. నిజమే,
సాకలో లేని ఊరుందా అసలు?
ఈ మాట నుంచి ఊరూరుకుంటారు, ఉండాల్సిందే.
అరే మరి అసలు రామాయణం అంతా ఊరికి మాదేగా.
మరి వాళ్ళు యాది ఎట్లా?
ఓయ్
రజకులంటే ఒప్పుకున్నాం కానీ రామాయణ తిరిగి మరి మీరు చదువుకున్నవా చదువా సంజయ్ నీకు?
చదువా సంధ్య, మీరేంది రామాయణం ఉందా అసలు అంటున్నాను.
రామాయణంతో నీకేం పని రా అసలు? రామాయణ తిరిగి ఇతనికి ఏం పని?
సీతమ్మని అడిగి పంపింది ఎవరు? మేము.
ఒర్రే మరి మంచి పనులు చేసేది మీరేనా?
అందుకనే నా కొడుకు కూడా ఉన్నాడు, పిలుస్తా.
త్వరగా అయినా రజకుల కులం అంటే ఏంటో తెలుసా?
ఓయ్ ఏంటో చెప్పన్నా.
మీ కులం సంగతి నేను చెప్తాను.
చెప్పు.
ఎక్కడ పుట్టింది మీ కులం?
బండకాడే.
గొడ్లు వచ్చే పండకాడ.
కాదు,
ఓయ్.
ఈశ్వరుడు కులం. ఈశ్వరుడు జన్మించింది వీరభద్రుడు.
అవును
వీరభద్ర వీరభద్రుడు ఈశ్వరుడు భార్య పార్వతి.
అవును, భద్రుడు జన్మించింది వీరకంఠ.
వీరకంఠం భద్రుడు జన్మించింది వీరకంఠముడి.
అవును.
వీరకంఠముడిలో ఎలా జన్మించాడు?
ఎట్లా అందరూ అలగొట్టలేదా?
కాదు, నాలుగు మాటలు చెప్తే కానీ అందరికీ తెలియదు.
ఏంటది?
దక్షిణమూర్తి యజ్ఞశాలకు వెళ్ళాడు. వెళ్ళింది పార్వతి. నూరూరు కుమార్తెలు దక్షిణమూర్తికి.
ఓహో.
పెద్ద కుమార్తె పార్వతీదేవి.
అవును.
పార్వతీదేవి భర్తే ఈశ్వరుడు.
ఆహా.
ఈశ్వరుని పిలవాల. ఈయన తపస్సులో ఉన్నాడు, ఆయన అలిగిపోయాడు దక్షిణమూర్తి. అందరూ వెళ్ళారు. అందుకే పిలవన పేరంటం పోకూడదని అప్పటి నుంచి వచ్చింది ఈ మాట.
అంటే నంబూరు వాళ్ళకి కాస్త తెలుసు అనుకుంటా.
కాదు,
లేకపోతే పెళ్ళముడదు మొగుడు పోక ఆయన పోతే బాధలు ఉండవుగా.
శివుడు లేకపోతే ప్రపంచం లేదు కదా.
భర్త ఎమ్మడి
అయ్యా మరి అమ్మగారి ఇల్లు కదా, ఇల్లు వస్తానండి అన్న. వద్దు పార్వతి, నీవు పరాభపడతావు పుట్టింటికి పెడితే అన్నాడు ఈశ్వరుడు.
ఓహో.
అయినా అందరూ అక్క చెల్లెళ్ళు వచ్చారు కదండి.
అవును.
మరి సూర్యుడి భార్య, చంద్రుడి భార్య, విష్ణు, ఓ అందరూ నూరుగురు అప్పచెల్లెళ్ళు, అష్టదిక్కాలుగురు భార్యలోడు.
ఆహా.
సరే వెళ్ళిరా అన్నాడు. శివుడు ఏమంటాడు?
ఆహా.
భార్య కోరిక తీరిస్తేనే భర్త అయ్యేది.
అంతేగా పాపం, కోరికలు ఎగ్గొడితే ఎట్ట ఊరకనే.
వెళ్ళింది. ఎవరిని సంక్రాంతికి పోయింది? వినాయకుడిని.
ఓహో.
పెద్ద కుమారుడు ఎవరు? వినాయకుడు.
అవును.
వినాయకుడు సంక్రాంతికి పోతే ఈయనకి అటువంటి ఏముండదు, పగలు అవి తెలియదు వినాయకుడికి.
ఆడ భోజనం.
హాయిగా పోయాడు, ఆడ భోజనం చేసా భోజనం చేయడం లోపలికి వెళ్ళిపోయాడు.
ఆహా.
అందరూ నవ్వారు. అక్కన పిలవపోయిన పేరంటే ఎందుకు వచ్చింది అని నవ్వారు.
ఓహో.
చూసావా, పిలవన పేరంటం వెళ్ళకూడదట.
పిల్లల పేరు పక్కన కూడా కూర్చోకూడదా?
పార్వతి కన్నీళ్ళు పెట్టింది.
ఆహా.
పార్వతి కన్నీళ్లు పెడితే నూరుగురు చీరకేసిన దండాలకేసిన చీరలు భగ్గుమని తగలబడిపోయినాయి.
ఒరే ఒరే ఒరే.
అప్పుడు వచ్చింది పేరు, ఆడపిల్లని పుట్టింట్లో కన్నీరు పెట్టించకూడదు.
ఆహా.
ఇక వీరభ ఈయన తపస్సు అయిపోయింది. ఈశ్వరుడు భద్రుడు వీరభద్రుడు వచ్చాడు. అమ్మాయిది అయ్యా మీ తాతయ్య గారు దక్షిణమూర్తి యజ్ఞశాలకు పోయింది.
ఆ. ఆహా.
పిలవని పేరంట ఎందుకు పోయింది? వీరభద్రుడికి మహాకోపం, కోపిష్టి, ఎప్పుడు గొడ్డలు ఉండదు ఆయనకి.
ఓహో. ఆహా. అవును.
పిలవన పేరంట తాతయ్య గారింటికి ఎందుకు వెళ్ళాలి మమ్మ అని వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి కోలాహలం జరుగుతుంది అక్కడ.
ఆహా.
వీరభద్రుడు కోపం వస్తే ఎవరు తట్టుకోలేరు.
అవునవును.
ఆయనకి వీర తాళ్ళు ఉంటాయి అన్నమాట. వీరభద్రుడు ఏనుకెళ్ళి వంటల్ని నరికి పారేస్తాడు.
ఆహా.
కనిపించిన వాడికి ఆయనకి ఎదురు లేదు.
ఆహా.
ఈశ్వరుడు కొడుకు ఆయన, ఎవరు ఆపలేకపోతున్నారు.
అవునవును. ఆహా.
ఆ తలకాయలన్నీ వంగుణంలో పడిపోతున్నాయి.
అయ్యయ్యో.
అప్పుడు వచ్చి తల్లిని చూశాడు.
ఆ. ఆహా.
తల్లిని ఎవడైనా కుమారుడు అనేటువంటి వారు తల్లి మీద చెయ్యెత్తకూడదు.
ఆ. ఏదైనా మాట సందర్భాన్ని కొడితే తండ్రిని కొట్టండి కానీ తల్లిని ఏమనబాకండి.
తల్లి మీదకి చెయ్యెత్తాడు వీరభద్రుడు.
ఆ.
అప్పుడు ఆగిపోయాడు.
ఆహా.
నారద మహర్షుడు, అయ్యో బ్రహ్మర్షి కదా,
ఆ. ఆ.
ఆగిపోయాడు. అప్పుడు ఈశ్వరుడు వచ్చాడు.
ఓహో.
ఈ బ్రతికి చనిపోయిన అందరూ బ్రతికించాడు. నా కొడుకు పొరపాటున అందరూ బ్రతికింతే అప్పుడు జరిగినది చేయెత్తడం.
ఆహా. ఓహో.
అప్పుడు త్రిపుర సంహార యుద్ధంలో ఈశ్వరుడి కంటే ఎక్కువ యుద్ధం చేసింది పార్వతీదేవి.
ఓహో.
ఈ తల్లి మాత కూడా ఆమె. ఈ అంశాలన్నీ పార్వతీదేవి.
అవునవును.
చూసావా అప్పుడు చెప్పారు బ్రాహ్మణులు, తల్లి మీద చెయ్యి ఎవరు ఎత్తుతారో వాడు ఉతకాలి తల్లి బట్టలు.
ఏంటన్నా? ఓహో
అందుకని తల్లి మీద చెయ్యి ఎత్తకూడదు.
ఓహో. ఆశ్రమంలోకి పోతే ఉతికే పని లేదే.
ఏ ఆశ్రమంకి వెళ్ళినా తల్లి రుణం తీర్చాలంటే తల్లి బట్టలు ఉతకాల్సి వచ్చింది.
ఓహో.
అందుకని తల్లిని దేవతల పూజిస్తే
అందుకనే ఈ శాఖలో ఉద్యోగాలు మానుకొని వ్యాపారాలు చేసుకుంటున్నారు.
కాదు. వీరభద్రుడు జన్మించిన వాడు ఆ బండ కింద పుట్టాడు వీరభద్రుడు.
అయితే మా కొడుకుని కూడా పిలుస్తా ఉండండి.
అక్కడి నుంచి పుట్టింది శాఖల రజకులం.
ఆహా.
ఇక పిలువు మీ అబ్బాయి.
ఓరే కొడకా, పడేస్తాడు అయ్యా. ఆడి.
నెయ్యి ఏమో తిరుపతి గుడి కట్టాడు బైపాసులో.
వాళ్ళ గొట్టలు తెమ్మందామని తీసుకొచ్చా.
నెయ్యి ఏమో తిరుపతి గుడి కట్టాడు బైపాసులో. నువ్వేమో
వాళ్ళ గొట్టలు తెమ్మన్నా తెచ్చుకోయినాయ్యా.
గుడ్డలు తెచ్చావు సరేనా? ఎవరు బట్టల వాళ్ళకి ఇచ్చావా?
ఇచ్చా, మొత్తం ఇచ్చేసానయ్యా.
ఒకళ్ళు ఒకళ్ళకి ఇచ్చావా?
అందుకని చదువుకున్నోడు కంటే సాకలోడు మేలు.
సరే జాగ్రత్తగా ఉండు. ఇప్పుడు ఇప్పుడు అమ్మవారు పలక పట్టాలంటే మనం సాకలోళ్ళు లేదే పలక పట్టేవాళ్ళు లేరు.
కానీ పడదాం.
పడదామంటే నీకు రాదు కొత్తగా, నువ్వు పాపం
ఏ అనకొట్టాలి.
ఎందుకే
పడతానంటావా? సరే పలక పడదాంరా.
అబ్బా, ఇగో గొట్టలు మొత్తం
చూడండి, వేటపాలెం వాళ్ళ నాన్నగారు తిరుపతి గుడి కట్టాడు బైపాసులో.
ఆహా.
చూసావా? వాళ్ళ నాన్న గుర్తు కోసం స్టేజ్ ఎక్కాడు, క్షమించాలి.
రుద్రుబాటి
గురుస్వామి గారి కుమారుడు ఉంది వేటపాలెం.
రుద్రుబాటి రాహుల్ బాబు గారు.
రుద్రబా
రుద్రపాటి రాహుల్ బాబు.
రుద్రపాటి రాహుల్ బాబు గారు ఈ రజకుల వేషం అమ్మవారి పల్లకి మోస్తున్నారు.
ఆహా.
రజకు వారి వేషాలకి యాభై ఇచ్చాడు.
ఆహా. ఓ
వారిని వారి కుటుంబాన్ని ఆ తిరుపతి తల్లి కాపాడి రక్షించే ప్రార్థన. అమ్మవారిని చూశారు రజకులు. అమ్మ బయలునాదో
అమ్మ బయలునాదో తిరుపతమ్మ బయలునాదో నాయనా. అమ్మ బయలునాదో తిరుపతమ్మ బయలునాదో నాయనా. అమ్మ బయలునాదో.
అయ్యో అమ్మ బయలుదేరినాది, అమ్మ బయలుదేరినాది, అమ్మ బయలుదేరినాది, అమ్మ బయలుదేరినాది, అమ్మ.
అమ్మ నీ అమ్మ నీ అమ్మ
అబ్బో ఒరే ఇట్రా ఇట్లారా. అమ్మ బయలుదేరింది, అమ్మ బయలుదేరింది నేనంటే నీ అమ్మ నీ అమ్మ అని మా అమ్మని అంటున్నాను.
నువ్వు ఊపన్నావుగా, నువ్వు ఊపన్నావుగా,
ఊపి ఏమన్నానని నీ అమ్మ నీ కలిపావా?
మరి ఇంకేంది?
అమ్మో, మీతో జాగ్రత్తగా ఉండాలి రావు.
శ్రీని ఇంత డ్యాన్స్ చేస్తాడని అనుకోలేదు.
సీన్ ఆనందించు.
శ్రీనివాసరావు ఆనందం ఎక్కువైపోయి శ్రీనివాసరావు కూడా మరి రతిక వేషాలకి అడుగు వేశాడు చక్కగా లయలో.
ఆహా, ఆయన తెల్లారిద్దాం అంటున్నాడులే.
నీ బాగానా పర్లేదు, బాగుంది. అంతటా అమ్మవారి కొలువై కూర్చుంది.
ఆహా, అవును.
రజకులు మేళతాళం మృదంగం మ్రోగుతున్నది.
ఆహా,
పెరిగంచి వాళ్ళు బయలుదేరారు.
ఆ.
ఓ హో హై
మందారు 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 పల్లకి ఎత్తేంద్ర.
వెంకటేశ్వర బ్రాహ్మణ కాదు చెప్తావు
ఓహో, అట్టయితే బాధలేదులే.
ఆ విధంగా
ఆహా,
నవశక్తి పొలిమేరం పెట్టడం జరుగుతుంది.
అవును.
ఆ పొలిమేరం పెట్టడం ఎందు శ్రీ వెంకటేశ్వర స్వామి మొక్కుబడి తీర్చలేదు.
ఆహా, అవును అవును
అత్తవారి గ్రామానికి కూడా వెళ్ళిపోతుంది.
అవును.
మరి వెంకటేశ్వర స్వామి ఆ మేనాకి ఎదురుస్తున్నాడు.
ఆహా, ఎలా?
ఏడు కోమల ఎర్ర పుష్ప
ఎక్కడిది?
చూసావా? ఆ పామ కళిస్తుంది.
ఆహా.
ఈ దొరికితే ఒక మృగం వచ్చినది.
ఆ.
పెద్ద పులి అవతారం ఎత్తే
రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ.
అరుపుతుంటుంది.
పులి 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 పులి
అరే కింద మీ వాడు ఉన్నాడు రా,
నీ కొడుకు చచ్చిపోతాడు.
ఎవరా నా కొడుక?
కింద మీ వాడు ఉన్నాడు.
నేను నీ అంత తెలివి తక్కువ చెట్టు ఎక్కుతున్నా నేను.
చెట్టు కింద మనిషి ఉన్నాడు రా.
అయ్యా
ఏరయ్యా నేనేం చెప్పాను? ఏడున్నావు
నేను కింద కొనుక్కున్నానయ్యా,
కింద పడుకోవడమే తిక్కలోడా. ఆడ పెద్ద పుల్లు వస్తున్నాయి, చెట్లు ఎక్కుతున్నాం మేము. నువ్వు గుంట్లో కూర్చొని కంపేసుకున్నావేంది?
కంపేసుకున్నానయ్యా. మళ్ళీ పుల్లెత్తుకో కొడితే ఆడిపోతానయ్యా, కింద కొనుక్కున్నానయ్యా.
రాయమ్మాయిలే పండుకోబాకులే. ఒరే అబ్బాయి, ఓ డోలక పంతులా, మా కొడుకు పో తెలివి కల్లవాడు.
అందుకనే గుంటలో కూర్చొని కంపేసుకుంది
మామూలు తెలివి కల్లవాడు కాదు పాపం, మొత్తం వెళ్ళిపోయింది ఆల్కహాల్లో, ఏమి లేదు.
మొత్తం ఎముకలే.
అయ్యా కూతురు పోయినలే కానీ అందుకే పాపం వీళ్ళ అమ్మ చచ్చిపోయిన మూడు నెలలకు పుట్టాడు.
అమ్మ చచ్చిపోయినాక
ఏంది ఆయన ఏం చేస్తాడు? ఆయన ఏంది పర్ఫెక్ట్గా అంటాడు?
నువ్వు చెప్పినా మీ అమ్మ చచ్చిపోయి నేడు పుట్టాను.
అమ్మ చచ్చిపోతే నేను ఎట్టు పుట్టాను?
నీ ఇష్టం చెప్తే సరిపోయిందండి.
ఏం సరిపోయింది? ఏదైనా తిక్కలోడా? నేను లేదే మేముందా అంటున్నా.
ఏడుంది
అదే ఎప్పుడైనా ఆయన గౌరవించుకో. తల్లిదేముంది ఎలా ఉంటుంది రేపు పోతి.
ఏడపోయితే ఏడపోయితే ఆ రక్తం ఏడపోయితే.
ఏంట్రా రక్తం? అమ్మో సరే కదా, అమ్మారు పెద్ద పూలు వస్తుంది అంటున్నారు. మనం పోయి చెట్టు ఎక్కుదాం పండి, చెట్టు ఎక్కుదాం పండి.
అందరూ భయపడుతున్నారు వెంకటేశ్వర స్వామి అన్నదే.
ఆహా
ఆ ఉత్తర వనం మామిడి వనంతరం వచ్చేవారు ఏడు కోమల ఎర్ర పుట్ట
ఆహా
శ్రీరామ రామ
నాగమయ్య అవతారమెత్తి
శ్రీరామ రామ.
పన్నెండు శరణలతో ఉన్నటువంటి నాగరాజు జరజరలాడుతూ బలబలలాడుతూ నాగరాజు దేవా నేనా తండ్రికి వచ్చి ఉన్నాడు నాగవయ్య స్వామి.
ఆహా రామ
అయ్యో పాము వచ్చేసింది, పుల్లెట్టు వెళ్ళిపోయింది.
ఆహా
ఆ కర్రలు తీసుకుని కొట్టుకుపోతున్నా.
ఆహా రే
అయ్యా సాగరే సముద్రే
అయ్యా
కవిరా కవి
ఆగండి.
ఆ
తిరుపతమ్మ సాక్షిగా మేలాగండి.
ఆ
అన్నయ్యలా సురవాణి నేను మట్టవారి గ్రామానికి వెళుతున్నా.
అమ్మా కొట్టాలమ్మా కొట్టాలా, విష సరిపోది.
ఆ
జన్నిగోవు పాలు పిండిందా,
శ్రీరామ రామ
జన్నిగోవు పాలు పిండిందా,
శ్రీరామ రామ
స్వామి వారికి అందజేస్తాడు తల్లి దేవో.
పాహి రామ పట్టాభి రామ రామ రామ
అహిరామ పట్టాభిరామ
రామ రామ శ్రీరామ రామ.
శిరసు వంచిన స్వామి గడగడ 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 గడ బారుగోలుతున్నాడు.
ఆ ఆ ఆహా ఆ
అన్నయ్యలారా, మరందరం కలిసి ఈ మేనా చుట్టూ తిరుగుతూ నాగరాజును ధ్యానిస్తే
ఆహా
ఆ
ఆయన మెల్లగా మేనా దిగి వెళ్ళిపోతాడు.
అవును
యాదవరాజులు, రజకులు, మేళతాళ మృదంగములు, నాయ బ్రాహ్మణులు మేనా చుట్టూ తిరుగుతూ బంధువర్గం వారు,
ఆ ఆహా
పిన్నిసే.
కాపులు, రెడ్డివారు అందరు కూడా మేనా చుట్టూ తిరుగుతూ నాగరాజును ధ్యానిస్తున్నారు.
ఆ ఏ విధముగా?
ఆహా
ఏ విధముగా ధ్యానిస్తున్నారు?
ఆ
ఇప్పుడు అమ్మవారి పూనకాలు వస్తుంటాయి, శాంతిస్తారు, అందరూ కూర్చోవాలి.
ఆహా
మగవారైన ఆదో
ఫస్ట్ పూనకొచ్చిన వారికి ఫస్ట్ నీళ్ళు తేవాలి. పూనకొచ్చిన వారికి ఫస్ట్ నీళ్ళు తేవాలి. పేరెంటాలి
పసుపు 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 అందరూ ఆడపడుచులు మొత్తానికి అందరూ పసుపు పసుపు నీళ్ళు ప్రతి వాళ్ళు కూడా పసుపు
దిగు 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 నాగా నగన్న దివ్యా సుందరి నాగో నగన్న దిగు దిగు దిగు
దివ్య సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న
ఫస్ట్ నీళ్ళు ఫస్ట్ నీళ్ళు ఫస్ట్ నీళ్ళు ఫస్ట్ నీళ్ళు
పసుపు కావాలా? పసుపు నీళ్ళు, పసుపు కావాలా? పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు, పసుపు కావాలా? పసుపు నీళ్ళు కావాలా?
నగన్న
పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు కావాలండి.
నగన్న
పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు కావాలా?
అయ్యారాదికొకసారి నగన్న నా తొలి నగన్న
దిగు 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 నాగా నగయ్యా దిగా సుందరి నాగా నగయ్యా.
నేనంటాను రన్నాం నగన్న నీ పూజ చేశాను నగన్న
దిగు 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 నాగా నగయ్యా దిగా సుందరి నాగా నగయ్యా.
నగన్న పిల్ల ఏడవాదే నగన్న
దిగు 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 నాగా
దిగన్న దిగా సుందరనాగే దిగన్న.
పిల్లల్ల ఉన్నావా నగన్న పిల్ల నాగవయ్యో నగన్న
పసుపు కావాలండి, పసుపు కావాలండి, పసుపు కావాలండి.
దిగు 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 నాగా నగయ్యా దిగా సుందరి నాగా నగయ్యా. దిగు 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 నాగా నగయ్యా దిగా సుందరి నాగా నగయ్యా.
మా పసుపు కావాలండి, పసుపు కావాలండి.
దిగు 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 నాగా నగయ్యా దిగా సుందరి నాగా నగయ్యా.
మా పసుపు కావాలండి, పసుపు
దిగు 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 నాగా నగయ్యా దిగా సుందరి నాగా నగయ్యా. మన కరెంట్ ఉంది జాగ్రత్త, మన కరెంట్ ఉంది జాగ్రత్త.
జాగ్రత్త అంట.
దిగు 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 నాగా దిగా సుందరి నాగా నగయ్యా. ఊరికి ఉత్తరాన నగన్న ఊరాల మరి ఉన్నదా నగ. దిగు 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 నాగా నగయ్యా దిగా సుందరి నాగా. నగయ్యా దిగా సుందరి నాగా నగయ్యా.
దిగు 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 నాగా. మూడుకొచ్చిన వాడికి పసుపు చల్లాలి. సాంబ్రాణి ధూపం, సాంబ్రాణి ధూపం కావాలి. దిగు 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 నాగా నగన్న దివ్యాసుందరి. దిగు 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 నాగా నగన్న దివ్యాసుందరి నాగా నగన్న. మల్లెలు తెచ్చాము నగన్న మైమరిచి దిగవయ్యో నగన్న. దిగు దిగు నాగా దివ్యాసుందరి నాగా నగన్న.
నాగ దిగరా నా తండ్రి దిగరా.
అందరు గోవిందనాలి గోవిందనాలి ఏడు కొండల వాడా.